యామూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖి వ్యక్తాత్మపరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంససదిష్టదానవిదయే నానాసనాధ్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. ఓం శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. అలానే కుటుంబంలో సంతానానికి సంబంధించి కొంత విచారం గోచరిస్తూ ఉన్నది. ఆర్థిక లావాదేవీల్లో కొంత నష్టం వాటిల్లేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ఆ ధనం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. అలానే ఎవరైతే మీరు అతిగా నమ్ముతారో అతిగా నమ్మేటటువంటి వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కూడా నెలకొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఈ వారం ఈ రాశివార్లు దుర్గా సప్తశతి పారాయణాన్ని శక్తి ఉన్నవారు ఆచరిస్తే మంచిది. లేనిలా కుంకుమార్చన కానీ లేదా శివాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేసుకున్నట్లయితే కొంత ఉపశమనం అనేటువంటి కలిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం కూడా అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. కుటుంబంలో వృద్ధి, సంతాన మూలకంగా సౌఖ్యం లభించేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీ హోదాకి కొంత గండిపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మిత్రులు శత్రువులుగా మారేటటువంటి పరిస్థితులు కూడా నెలకొనేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఆర్థిక పరంగా లావాదేవీల్లో అనుకూలంగా ఏర్పడతాయి. మొత్తం మీద ఈ వారం కూడా సుఖ సంతోషాలతో గడుపుతారు. అన్ని విధాలా ఈ వారం మీకు అనుకూలమైనటువంటి వాతావరణంగా కూడా కొంత చెప్పవచ్చు. మిత్రుల పట్ల జాగ్రత్త వహించవలసిన అవసరం గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా గోచరిస్తున్నది. మిథున రాశి.
మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంగా గోచరిస్తూ ఉన్నది. అన్ని రకాలుగా సోదర సోదరీమణుల మధ్య కొంచెం వైరం ఏర్పడేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. అలానే అన్యాయ ధనార్జన ఉంటుంది. అలానే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, జీర్ణాశయానికి, పిత్తాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కొంత రుగ్మతలు కొంత ఇబ్బంది పెట్టేటటువంటి సూచనలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మిక విశేషాలకి ధనాన్ని వెచ్చించేటటువంటి అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఆరోగ్యం కనుక పట్ల కొద్దిగా శ్రద్ధ పెట్టినట్లయితే అన్ని విధాలా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మానసిక చింతలు ఎక్కువ, అతిగా ఆలోచించటం మానేయాలి. లేని యెడల రాత్రిపూట నిద్ర పట్టదు. ఆలోచనలు తగ్గించుకోవాలి. చేయు వృత్తులలో కొంత మానసిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ రాశి వారిలో కొంచెం తగ్గి ఉండటం అనేటటువంటిది ఈ వారం ఉత్తమం. లేనిపోని కొంత ఆపదలను కొని తెచ్చుకునేటటువంటి అవకాశం గోచరిస్తుంది. మీరు నమ్మేవన్నీ, మీరు చూసినవన్నీ కూడా నిజాలుగా కావు. కానీ నిజాలే అని భ్రమపడి వాదించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. దానివల్ల మీరు చెడువారుగా చిత్రీకరించబడతారు. కాబట్టి ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి అడుగు వేయటం అనేది ఉత్తమం. ఆలోచనల్ని తగ్గించుకొని ఇతరులతో మితముగా మాట్లాడటం ఈ వారం చాలా ఉత్తమం. ఆర్థిక విషయాల్లో కానీ ఇతర లావాదేవీలు అనేటటువంటివి పెద్దగా జరపకుండా తగ్గించుకోవటం అనేది మంచిది. ఇవి ఈ రాశి వారికి ఈ వారం ఉండబోయేటటువంటి ఫలితాంశాలు. వీరికి దుర్గాదేవి ఆరాధన, మన్యుసూక్త పారాయణాన్ని గనక చేసుకున్నట్లయితే శక్తి ఉన్నటువంటి వారు, స్తోమత ఉన్నటువంటి వారు కొంత ఉపశమనం కలిగేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. సింహరాశి. సింహరాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకోనటువంటి కొన్ని చిన్న కొద్దిపాటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేదా చెవి, ముక్కు వీటికి సంబంధించినటువంటి చిన్న కొద్దిపాటి రుగ్మతలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి.
ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే అష్టమ శని ఆరోగ్యపరంగా ఎముకలకు సంబంధించినటువంటి, బోన్స్కు సంబంధించినటువంటి ఇబ్బందులు, నడుము నొప్పులు, మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు, ఇటువంటివి రుగ్మతలు, థైరాయిడ్ పెరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఆహారపు అలవాట్లో జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. వైద్యుల పరిరక్షణలో ఉన్నట్టయితే మంచిది. అన్ని విధాల ఆరోగ్యపరంగా జాగ్రత్త చూసుకున్నట్లయితే మిగిలిన విషయాల్లో కూడా వీరికి ఈ వారం అంతా కూడా అనుకూలమైనటువంటి దాయంగా చెప్పవచ్చు. వీరికి శనికి తైలాభిషేకం చేయటం మంచిది. అలానే మణిసూక్త పారాయణాన్ని కనుక ఒక 11 సార్లు ఈ వారం చేసినట్లయితే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం కలిగే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారిని తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం కూడా మిశ్రమ ఫలితాలు ఉండేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా మునిగిపోతారు. గతంలో ఎన్నడూ లేని విధంగా భక్తిభావం పెరిగిపోతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో, ఆ ధార్మిక విషయాల్లో పాలు పంచుకుంటారు. అన్న సంతర్పణ జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి మీ చేతుల మీదుగా. అలానే వ్యాపార భాగస్వాముల మధ్య పరస్పర విభేదాలు ఉండేటువంటి అవకాశం గోచరిస్తుంది. అవి కూడా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వారం నుంచి తదుపరి వారాన్ని కనుక వాయిదా వేసుకున్నట్లయితే కొంత మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు దుర్గా సూక్త పారాయణం కానివ్వండి, మణి సూక్త పారాయణం కానీ 11 సార్లు కనుక ఇవి నిత్యము పఠించినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులుగా నెలకొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ వారం ఈ కన్యారాశి వారికి జరగబోయేటటువంటి ఫలితాంశాలు. తులారాశి వారిని చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాలలో లాభదాయకం. గతంలో ఉద్యోగం నిమిత్తమై ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఉద్యోగంలో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కావాలి కానీ జీతభత్యముల పెంపుదలకు సంబంధించిన విషయాల్లో పెరుగుదల, పెంపు, వృద్ధి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఆరోగ్య సమస్య కొంత కాళ్ళు తీపులు, నొప్పులు ఇటువంటి ఇబ్బందులు కొంత గురి చేసేటటువంటి చిన్న కొద్దిపాటి సమస్యలు ఉండే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే సంతానం మూలంగా కొంత విచారం ఉండే సూచనలు కూడా ఉన్నాయి. జాగ్రత్త వహించాలి సంతానం పట్ల. సంతానం లేనటువంటి వారికి కొంత సంతాన సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి విషయాలని సూచనలు పాటించాలి.
అలానే పిల్లల విద్యల్లో రాణింపు ఉంటుంది. మొత్తం మీద ఈ వారం ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలమైన వాతావరణంగా చెప్పవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి అన్ని రకాలుగా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. ఆర్థిక పరంగా అన్యూజువల్ సోర్సెస్ అంటే ధనాన్ని సంబంధం లేని విషయాలకు, ఉపయోగం లేనటువంటి విషయాలకి ధనాన్ని ఖర్చు చేసేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. అలానే రుణము చేయవలసినటువంటి పరిస్థితి కూడా నెలకొనే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సంతాన విషయంలో అనుకూలతలు, భక్తిలో మునిగి తేలుతారు. దైవ పూజల్లో పాల్గొనేటువంటి పరిస్థితులు ఈ వారం మీకు నెలకొని ఉంటాయి. అన్ని విధాలా ఈ వారం ఈ రాశి వారికి అనుకూలంగా చెప్పవచ్చు. ధనస్సు రాశి. ధనస్సు రాశి ఈ రాశి వారిని చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి గురు కృప చక్కగా ఉన్నది. వీరికి అన్ని విధాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. అజీర్తి, ఆరోగ్య సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తున్నాయి. భాగస్వామ్యం నుండి లాభాలు గటిస్తారు. వ్యాపారంలో లాభాలుంటాయి. భాగస్వామ్య వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ధనానికి లోటు ఉండదు. కానీ దాన్ని నిలుపుకోవటం కష్టం. వచ్చిన ధనం వచ్చినట్లుగా వెళ్ళిపోతూ ఉంటుంది. నిలిచేటువంటి స్థాయి తక్కువ. కాబట్టి ధనం ఆర్థిక విషయాల్లో వీరు జాగ్రత్తలు వహించడం అనేది ఉత్తమం. మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరికి అన్ని విధాలా అనుకూలంగానే ఉన్నది. కానీ ధన విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అనేది ఉత్తమం. మకర రాశి. ఈ రాశి వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అన్ని విధాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. మానసిక చింత కొంత గోచరిస్తూ ఉన్నది. రుణములు చేయవలసి ఆ రుణములు కూడా సకాలంలో అందకపోవుట, నష్టపోయే సూచనలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు విద్యలో రాణింపు తక్కువగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో కలతలు, కొద్దిపాటి వైరాలు ఏర్పడేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. సమాజంలో మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా ఆచితూచి అడుగు వేయటం మంచిది. వీరు గణపతి ఆరాధన కానీ గణపతి హోమం కానీ చేసుకున్నట్టయితే కొంతవరకు ఉపశమనం కలిగి అన్ని విధాల అనుకూలంగా ఉండేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కుంభరాశి.
కుంభరాశి వారిని కనుక చూసుకున్నట్లయితే వీరికి కూడా లగ్నంలో రాహు సంచారం జరుగుతూ ఉన్నది, సప్తమంలో కేతు సంచారం, అదేవిధంగా ద్వితీయంలో శని సంచారం జరుగుతూ ఉన్నది. వీరికి నూతన పరిచయాల వల్ల నష్టం ఏర్పడే అవకాశం ఉన్నది. ప్రతిదీ కూడా వీరికి భ్రమ భ్రాంతుల్లో మునిగి తేలుతూ ఉంటారు. దానివల్ల ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి తెలుసుకోలేని స్థితిలో ఉండి ధనాన్ని నష్టపోవటం, మాట మూలకంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, రహస్య విషయాలని బహిర్గతం చేయటం వల్ల అవమానాలు అపనిందలు పొందేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేసుకోవటం అనేటువంటిది ఉత్తమం. వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయటం అనేటటువంటిది శ్రేయోదాయకం. లేని యెడల లేనిపోని అపవాదులను కొని తెచ్చుకునేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి కొద్దిగా ఆర్థిక పరంగా కానివ్వండి, మాట నోట్లో నుంచి అంటే మాట నుంచి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీనరాశి. మీనరాశి వారిని చూసుకున్నట్లయితే ఈ వారం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు బాధిస్తూ ఉంటాయి. నొప్పులు బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చీకు చిరాకు ఏమీ తోచదు, ఇసుకుగా ఉండటం, చిరాకు పడటం లాంటివి ఉంటాయి. గత వారం కంటే కొంతవరకు పర్వాలేదు, కానీ కొంత ఇబ్బందులు కూడా లేకపోలేదు. ఆంజనేయ స్వామి వారికి అభిషేకం లేదా శివాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని అర్చించిన యెడల ఆరోగ్య సమస్యల నుంచి కొంతవరకు ఉపశమనం కలిగి వృద్ధి చెందేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాల్లో సమయపాలన పాటించినట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా గోచరిస్తుంది. ఇవి ఈ వారం ఈ రాశి వాళ్ళకు జరగబోయేటువంటి ఫలితాంశాలు. యా మూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖి వ్యక్తాత్మపరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంససదిష్టదానవిదయే నానాసనాధ్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. ఓం శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి.
మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. అలానే కుటుంబంలో సంతానానికి సంబంధించి కొంత విచారం గోచరిస్తూ ఉన్నది. ఆర్థిక లావాదేవీల్లో కొంత నష్టం వాటిల్లేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. ఆ ధనం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. అలానే ఎవరైతే మీరు అతిగా నమ్ముతారో అతిగా నమ్మేటటువంటి వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కూడా నెలకొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఈ వారం ఈ రాశివార్లు దుర్గా సప్తశతి పారాయణాన్ని శక్తి ఉన్నవారు ఆచరిస్తే మంచిది. లేనిలా కుంకుమార్చన కానీ లేదా శివాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని చేసుకున్నట్లయితే కొంత ఉపశమనం అనేటువంటి కలిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం కూడా అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. కుటుంబంలో వృద్ధి, సంతాన మూలకంగా సౌఖ్యం లభించేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీ హోదాకి కొంత గండిపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మిత్రులు శత్రువులుగా మారేటటువంటి పరిస్థితులు కూడా నెలకొనేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఆర్థిక పరంగా లావాదేవీల్లో అనుకూలంగా ఏర్పడతాయి. మొత్తం మీద ఈ వారం కూడా సుఖ సంతోషాలతో గడుపుతారు. అన్ని విధాలా ఈ వారం మీకు అనుకూలమైనటువంటి వాతావరణంగా కూడా కొంత చెప్పవచ్చు. మిత్రుల పట్ల జాగ్రత్త వహించవలసిన అవసరం గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా గోచరిస్తున్నది. మిథున రాశి. మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంగా గోచరిస్తూ ఉన్నది. అన్ని రకాలుగా సోదర సోదరుల మధ్య కొంచెం వైరం ఏర్పడేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. అలానే అన్యాయ ధనార్జన ఉంటుంది. అలానే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, జీర్ణాశయానికి పిత్తాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కొంత రుగ్మతలు కొంత ఇబ్బంది పెట్టేటటువంటి సూచనలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మిక విశేషాలకి ధనాన్ని వెచ్చించేటటువంటి అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఆరోగ్యం కనుక పట్ల కొద్దిగా శ్రద్ధ పెట్టినట్లయితే అన్ని విధాలా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మానసిక చింతలు ఎక్కువ, అతిగా ఆలోచించటం మానేయాలి. లేని యెడల రాత్రిపూట నిద్ర పట్టదు. ఆలోచనలు తగ్గించుకోవాలి. చేయు వృత్తులలో కొంత మానసిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ రాశి వారిలో కొంచెం తగ్గి ఉండటం అనేటటువంటిది ఈ వారం ఉత్తమం. లేనిపోని కొంత ఆపదలను కొని తెచ్చుకునేటటువంటి అవకాశం గోచరిస్తుంది. మీరు నమ్మేవన్నీ, మీరు చూసినవన్నీ కూడా నిజాలుగా కావు. కానీ నిజాలే అని భ్రమపడి వాదించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. దానివల్ల మీరు చెడువారుగా చిత్రీకరించబడతారు. కాబట్టి ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి అడుగు వేయటం అనేది ఉత్తమం. ఆలోచనల్ని తగ్గించుకొని ఇతరులతో మితముగా మాట్లాడటం ఈ వారం చాలా ఉత్తమం. ఆర్థిక విషయాల్లో కానీ ఇతర లావాదేవీలు అనేటటువంటివి పెద్దగా జరపకుండా తగ్గించుకోవటం అనేది మంచిది. ఇవి ఈ రాశి వారికి ఈ వారం ఉండేటటువంటి ఉండబోయేటటువంటి ఫలితాంశాలు. వీరికి దుర్గాదేవి ఆరాధన, మన్యుసూక్త పారాయణాన్ని గనక చేసుకున్నట్లయితే శక్తి ఉన్నటువంటి వారు, స్తోమత ఉన్నటువంటి వారు కొంత ఉపశమనం కలిగేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. సింహరాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అనుకోనటువంటి కొన్ని చిన్న కొద్దిపాటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేదా చెవి, ముక్కు వీటికి సంబంధించినటువంటి చిన్న కొద్దిపాటి రుగ్మతలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే అష్టమ శని ఆరోగ్యపరంగా ఎముకలకు సంబంధించినటువంటి, బోన్స్కు సంబంధించినటువంటి ఇబ్బందులు, నడుము నొప్పులు, మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు, ఇటువంటివి రుగ్మతలు, థైరాయిడ్ పెరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఆహారపు అలవాట్లో జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. వైద్యుల పరిరక్షణలో ఉన్నట్టయితే మంచిది. అన్ని విధాల ఆరోగ్యపరంగా జాగ్రత్త చూసుకున్నట్లయితే మిగిలిన విషయాల్లో కూడా వీరికి ఈ వారం అంతా కూడా అనుకూలమైనటువంటి దాయంగా చెప్పవచ్చు. వీరికి శనికి తైలాభిషేకం చేయటం మంచిది. అలానే మణిసూక్త పారాయణాన్ని కనుక ఒక 11 సార్లు ఈ వారం చేసినట్లయితే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం కలిగే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కన్యారాశి.
కన్యా రాశి వారిని తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం కూడా మిశ్రమ ఫలితాలు ఉండేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా మునిగిపోతారు. గతంలో ఎన్నడూ లేని విధంగా భక్తిభావం పెరిగిపోతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో, ఆ ధార్మిక విషయాల్లో పాలు పంచుకుంటారు. అన్న సంతర్పణ జరిగేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి మీ చేతుల మీదుగా. అలానే వ్యాపార భాగస్వాముల మధ్య పరస్పర విభేదాలు ఉండేటువంటి అవకాశం గోచరిస్తుంది. అవి కూడా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వారం నుంచి తదుపరి వారాన్ని కనుక వాయిదా వేసుకున్నట్లయితే కొంత మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు దుర్గా సూక్త పారాయణం కానివ్వండి, మణి సూక్త పారాయణం కానీ 11 సార్లు కనుక ఇవి నిత్యము పఠించినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులుగా నెలకొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవి ఈ వారం ఈ కన్యారాశి వారికి జరగబోయేటటువంటి ఫలితాంశాలు. తులారాశి. తులారాశి వారిని చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాలలో లాభదాయకం. గతంలో ఉద్యోగం నిమిత్తమై ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఉద్యోగంలో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కావాలి కానీ జీతభత్యముల పెంపుదలకు సంబంధించిన విషయాల్లో పెరుగుదల, పెంపు, వృద్ధి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే ఆరోగ్య సమస్య కొంత కాళ్ళు తీపులు, నొప్పులు ఇటువంటి ఇబ్బందులు కొంత గురి చేసేటటువంటి చిన్న కొద్దిపాటి సమస్యలు ఉండే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. అలానే సంతానం మూలంగా కొంత విచారం ఉండే సూచనలు కూడా ఉన్నాయి. జాగ్రత్త వహించాలి సంతానం పట్ల. సంతానం లేనటువంటి వారికి కొంత సంతాన సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి విషయాలని సూచనలు పాటించాలి. అలానే పిల్లల విద్యల్లో రాణింపు ఉంటుంది. మొత్తం మీద ఈ వారం ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలమైన వాతావరణంగా చెప్పవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారిని కనుక చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి అన్ని రకాలుగా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. ఆర్థిక పరంగా అన్యూజువల్ సోర్సెస్ అంటే ధనాన్ని సంబంధం లేని విషయాలకు, ఉపయోగం లేనటువంటి విషయాలకి ధనాన్ని ఖర్చు చేసేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. అలానే రుణము చేయవలసినటువంటి పరిస్థితి కూడా నెలకొనే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సంతాన విషయంలో అనుకూలతలు, భక్తిలో మునిగి తేలుతారు. దైవ పూజల్లో పాల్గొనేటువంటి పరిస్థితులు ఈ వారం మీకు నెలకొని ఉంటాయి. అన్ని విధాలా ఈ వారం ఈ రాశి వారికి అనుకూలంగా చెప్పవచ్చు. ధనస్సు రాశి.
ధనుసు రాశి. ఈ రాశి వారిని చూసుకున్నట్లయితే ఈ వారం ఈ రాశి వారికి గురు కృప చక్కగా ఉన్నది. వీరికి అన్ని విధాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. అజీర్తి, ఆరోగ్య సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తున్నాయి. భాగస్వామ్యం నుండి లాభాలు గటిస్తారు. వ్యాపారంలో లాభాలుంటాయి. భాగస్వామ్య వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ధనానికి లోటు ఉండదు. కానీ దాన్ని నిలుపుకోవటం కష్టం. వచ్చిన ధనం వచ్చినట్లుగా వెళ్ళిపోతూ ఉంటుంది. నెల నిలిచేటువంటి స్థాయి తక్కువ. కాబట్టి ధనం ఆర్థిక విషయాల్లో వీరు జాగ్రత్తలు వహించడం అనేది ఉత్తమం. మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరికి అన్ని విధాలా అనుకూలంగానే ఉన్నది. కానీ ధన విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అనేది ఉత్తమం. మకర రాశి. ఈ రాశి వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఈ వారం వీరికి అన్ని విధాల అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. మానసిక చింత కొంత గోచరిస్తూ ఉన్నది. రుణములు చేయవలసి ఆ రుణములు కూడా సకాలంలో అందకపోవుట, నష్టపోయే సూచనలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు విద్యలో రాణింపు తక్కువగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో కలతలు, కొద్దిపాటి వైరాలు ఏర్పడేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. సమాజంలో మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా ఆచితూచి అడుగు వేయటం మంచిది. వీరు గణపతి ఆరాధన కానీ గణపతి హోమం కానీ చేసుకున్నట్టయితే కొంతవరకు ఉపశమనం కలిగి అన్ని విధాల అనుకూలంగా ఉండేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. కుంభరాశి. కుంభరాశి వారిని కనుక చూసుకున్నట్లయితే వీరికి కూడా లగ్నంలో రాహు సంచారం జరుగుతూ ఉన్నది. సప్తమంలో కేతు సంచారం, అదేవిధంగా ద్వితీయంలో శని సంచారం జరుగుతూ ఉన్నది. వీరికి నూతన పరిచయాల వల్ల నష్టం ఏర్పడే అవకాశం ఉన్నది. ప్రతిదీ కూడా వీరికి భ్రమ భ్రాంతుల్లో మునిగి తేలుతూ ఉంటారు. దానివల్ల ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి తెలుసుకోలేని స్థితిలో ఉండి ధనాన్ని నష్టపోవటం, మాట మూలకంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, రహస్య విషయాలని బహిర్గతం చేయటం వల్ల అవమానాలు అపనిందలు పొందేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేసుకోవటం అనేటువంటిది ఉత్తమం. వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయటం అనేటటువంటిది శ్రేయోదాయకం. లేని యెడల లేనిపోని అపవాదులను కొని తెచ్చుకునేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి కొద్దిగా ఆర్థిక పరంగా కానివ్వండి, మాట నోట్లో నుంచి అంటే మాట నుంచి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. మీనరాశి.
మీనరాశి వారిని చూసుకున్నట్లయితే ఈ వారం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు బాధిస్తూ ఉంటాయి. నొప్పులు, బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చీకు చిరాకు ఏమీ తోచదు, ఇసుకుగా ఉండటం, చిరాకు పడటం లాంటివి ఉంటాయి. గత వారం కంటే కొంతవరకు పర్వాలేదు, కానీ కొంత ఇబ్బందులు కూడా లేకపోలేదు. ఆంజనేయ స్వామి వారికి అభిషేకం లేదా శివాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని అర్చించిన యెడల ఆరోగ్య సమస్యల నుంచి కొంతవరకు ఉపశమనం కలిగి వృద్ధి చెందేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాల్లో సమయపాలన పాటించినట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా గోచరిస్తుంది. ఇవి ఈ వారం ఈ రాశి వాళ్ళకు జరగబోయేటువంటి ఫలితాంశాలు.